Welcome to Srivani vantilu అండి. ఇవాళ వచ్చేసరికి మనం సండే కదండి, వెజ్బిర్యాని అయితే చేస్తున్నామండి. దానికి కావాల్సిన ఐటమ్ క్యారెట్ ఒకటి, రెండు ఉల్లిపాయలు, ఒక బంగాళదుంప, పచ్చిమిర్చి ఒక నాలుగు, అండ్ నెక్స్ట్ కొద్ది కొత్తిమీర, బఠానీ నేను నానబెట్టేసేసానండి, దాల్చిని, లవంగాయలు అండ్ బిర్యానీ ఆకు ప్యాకెట్ వస్తుంది కదండి. ఇప్పుడు మనం అయితే ప్రాసెస్ చూసేద్దాం. చాలా సింపుల్గా చేసేసుకుందాం. ఇది వచ్చేసరికి మన ఆయిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం అయితే వెజిటేబుల్స్ అయితే వేసేసుకుందాం. క్యారెట్, ఆనియన్ అండ్ పొటాటో వేసేసుకుందాం. చిల్లీస్ ఇవి కూడా వేసేసుకుందాం. అండ్ లైట్గా కొత్తిమీర. ఇదిగోండి, ఇది కాసేపు అయితే మనం కొద్దిగా అయితే బిర్యానీ అయితే వేగనిచ్చాం. ఇదిగోండి, మనం అయితే ఆయిల్ అయితే వేడి చేసేసాం కదా, ఇలా వెజిటేబుల్స్ అయితే వేసేసుకున్నాం. వెజిటేబుల్స్ వేసేసుకున్నాం. మనం అయితే ఉల్లిపాయలు, క్యారెట్, బంగారు మిరపకాయలు అండ్ కొద్దిగా కొత్తిమీర వేసేసుకున్నాం. ఇప్పుడు మనం అయితే బఠానీలు కూడా వేసేసుకున్నాం. దీనిలో చిన్నగా అయితే బఠానీలు కూడా. నేను ఇవాళ అయితే కొద్దిగా డిఫరెంట్గా చెప్తున్నాను. ఆ బిర్యానీలో ఉంది కదా, ఈ కర్డ్ తీసుకొని కర్డ్లో హాఫ్ పావు టీ స్పూన్ అయితే salt and half teaspoon ఏమో షుగర్, షుగర్ కాదు కారం, అండ్ జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా అన్నీ మిక్స్ చేసి కలిపేసేసింది. ఇప్పుడు మనం ఇదైతే మిక్స్ చేసేసుకుందాం ఒకసారి కర్డ్లో. అండ్ ఇప్పుడైతే మనం బిర్యానీ ఆకు, మసాలా అవన్నీ వేసేసుకుందాము. లవంగాయలు, దాల్చిని అన్నీ వేసేసి వేయించేసేసుకుందాము. స్మెల్ చూడండి, అసలు వేయిస్తుంటే ఇవన్నీ బిర్యానీ ఆకు అన్నీ వేయిస్తుంటే బిర్యానీ స్మెల్ అయితే సూపర్గా అయితే ఉందండి. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఒక ట్వంటీ మినిట్స్ దీనికోసం స్పెండ్ చేసేస్తే అయిపోతుందండి. సూపర్ బిర్యానీ అండి, ప్లెయిన్ బిర్యానీ అన్నట్టు. అసలు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ అయిందే మర్చిపోయానండి, అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం మనం ఇప్పుడు. ఇది లేకపోతే అసలు బిర్యానీ స్మెల్ రాదు కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మిక్స్ చేసేసేసి ఎసరు పోసేసుకుందాం మనం. అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా, కొద్దిగా వెరైటీగా చూపిస్తున్నానండి. కర్డ్లో వచ్చేసేసి ఉప్పు, కారం, జీరా పౌడర్, ధనియా powder, garam masala, chaat powder, chaat powder అన్నీ మిక్స్ చేసి పెట్టేసుకున్నాము. ఈ పేస్ట్ కూడా, ఈ ప్యూరీ కూడా దీనిలో వేసేస్తే కొద్దిగా some variety of taste of biryani వస్తుంది. ప్లెయిన్ బిర్యానీ కొంటే కొద్దిగా వెరైటీలో చేసి చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే బిర్యానీ కూడా హోటల్లో చేసుకుంటే మనం ఎలా టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. చూసేద్దాం ప్రాసెస్. ఇప్పుడైతే మనం అయితే ఎసరైతే పోసేసుకుందాం. ఇదిగోండి, నేనైతే ఎసరైతే ఒకటికి రెండు చప్పున అయితే పోసేసుకొని ఎసరు పోసేసుకొని ఉంచుకున్నాము. ఇప్పుడు ఎసరు కాగినాక మనం దానిలో ఉప్పు అయితే వేసేసేసేద్దాము. నేనైతే సాల్ట్ అయితే వేసేస్తున్నాను చూడండి.
మంచి స్మెల్ అయితే వస్తుందండి. అసలు బిర్యానీ చేయకముందే బిర్యానీ తినేయాల్సిన వెరైటీ ఆఫ్ బిర్యానీ. ఇదిగోండి, మనం అదే అది అయ్యేలోపు మనం రైతా అయితే చేసుకుందాం. ముందు పెరుగు తీసేసుకున్నాను. పెరుగులో కొద్దిగా కొత్తిమీర వేసేసాను, ఇలా ఉల్లిపాయలు వేసేసాను, కొద్దిగా ఇలా పలచగా చేసేసుకున్నాం. ఇప్పుడు లాస్ట్గా అంతా అయిపోయి ఉప్పు వేసేసుకున్నాం. లాస్ట్గా అయిపోయే ముందు కొద్దిగా చిన్నగా కెమెరా చిన్నగా నిమ్మకాయ అయితే పిండేసేద్దాం దీనిలో. ఇదిగోండి, మన ఎసరైతే కాగిపోయిందండి. ఇప్పుడు ఎసరైతే వేసేసుకున్నాము. వేసేసుకుని ఒక్క రెండు విజిల్స్ రానిచ్చేసేస్తే మన బిర్యానీ అయిపోతుందండి, రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఫైనల్లీ మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్గా కొత్తిమీర వేసేసుకొని దించుకుంటే బిర్యానీ ఉంది, సూపర్ స్మెల్ అయితే వచ్చేసేస్తుందండి. చూడండి, ఇదిగోండి పొగలు కక్కుకుంటూ బిర్యానీ స్మెల్ అయితే ఎలా ఉందో సూపర్గా అయితే ఉందండి. ఆ వాసనకి నాకు బిర్యానీ తినేయాలనిపించే అంత సూపర్గా అయితే ఉందండి. మన ప్లేట్లో సర్వ్ చేసేద్దామండి. ఇదిగోండి, మన బిర్యానీ వచ్చేసరికి ఇలా గిన్నెలో సర్వ్ చేసుకున్నామండి. ఇలా గిన్నెలో సర్వ్ చేసుకుంటే బిర్యానీ అయితే మెత్తగా రాకుండా ఉంటుంది. ఇదిగోండి, ప్లేట్లో సర్వ్ చేసేస్తున్నాను బిర్యానీ చూడండి, విత్ రైతాతో అండి. ఇదిగోండి బిర్యానీ విత్ రైతా అండి, సూపర్గా అయితే ఉంది చూడండి, బిర్యానీ అయితే ఉందండి.